మ్యామ్, బొడ్డులో ఆముదం వేస్తే చాలా రకాల ఆరోగ్య లాభాలు కలుగుతాయి. ఆ ప్లేస్లో చాలా రకాల నాడులు ఉంటాయి. అక్కడ ఆముదాన్ని వేయడం వల్ల ఆ నాడులు యాక్టివేట్ అయ్యి మనకు అనారోగ్య సమస్యలు తగ్గిస్తాయి అంటారు. అసలు ఏంటి మ్యామ్, ఇది ఎలా సాధ్యమవుతుంది? దీని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటి? ఆముదం అసలు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి మనం?
మీరు చెప్పింది కరెక్టే. ఆముదంలో రీజన్ ఏంటి అంటే రైసిన్ అనేది ఒకటి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ రైసిన్ అనేది మనకి ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది. ఇది ఎక్కువ ఉన్న ప్రమాదమే, మరి తక్కువ ఉంటే సరిగా పనిచేయదు. ఈ రైసిన్ అనేది ఎక్కువ ఉందనుకోండి, అది లైక్ పాయిజన్ లాగా పనిచేస్తుంది. సో ఈ రైసిన్ అనేది దాంట్లో ఉండే ఒక కెమికల్ అనుకోండి, ఒక ఇది ఒకటి. ఇది ఎక్కువ ఉండకూడదు అంటే, ఎక్కువ ఉండకూడదు అని అంటే ఇప్పుడు ఆముదాలు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. పాడైపోయినవి, బూజొచ్చినవి, లేకపోతే మనం పెంచినవి, దాంట్లో చాలా ఇది ఎక్కువ ఉంటాయి, ఎక్కువైపోతుంది దాంట్లో. ఇప్పుడు స్టోరేజ్లో పెట్టేస్తారు, లేకపోతే ఏమైనా తడిచి అట్లా పెట్టేసి ఉంటే అంతా బూజు వచ్చేస్తుంది. అవి కూడా ఏం చేస్తారంటే డ్రై చేసేసి అవి కూడా ఆముదం చేసేసి వండేస్తారు. ఎందుకంటే వండిన తర్వాత మనకి ఏం తెలియదు కదా, ఆముదాన్ని చూస్తాం అంతే. ఆముదం వెగుటుగా ఉంటుంది అనేది ఇలా తయారు చేస్తే అది వెగుటుగా ఉంటుంది. యాక్చువల్లీ ఆముదం కమ్మగానే ఉంటుంది, కొద్దిగా ఉంటుంది వెగుటు అనేది, కానీ మరీ ఎక్కువగా ఉండదు. ఫ్రెష్గా ఉన్నట్టయితే. ఎక్కువ నిలవ ఉంటే ఆముదం వెగుటుగా మారిపోతుంది. అయితే ఇది ఆముదం నిలవ ఉంటుంది, సంవత్సరం పైనే నిలవ ఉంటుంది, కానీ గాజు సీసాలో మాత్రమే ఉండాలి. ఇది ప్లాస్టిక్ దాంట్లో ఉండకూడదు. ప్లాస్టిక్ బాటిల్స్లో కనుక అమ్మితే అది ఒక 15 రోజుల తర్వాత దాంట్లో ఇంకా ఈ రైజిన్ అనేది ఎక్కువైపోతుంది అన్నమాట. సో అప్పుడు ఏం చేస్తుంది అంటే అది రివర్స్లో పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఆముదాలను సరిగ్గా సెలెక్ట్ చేసుకోకుండా సరిగ్గా మనం ఎలా పడితే అది బూజు వచ్చినాయి పాడేసేయన్నీ తీసుకొచ్చేసి మనం వండేసి ఆముదాన్ని అమ్మేస్తే, ఆ ప్లాస్టిక్ సీసాల్లో వేసి దాంట్లో నిల్వ ఉంచి అవి వాడితే సపోజ్ ఆముదం యాక్చువల్లీ చలవ చేస్తుంది. ఆముదం ఫ్రీ మోషన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది, డైజెస్టివ్ సిస్టమ్కి ఉపయోగపడుతుంది. కానీ ఇవి సరిగ్గా సెలెక్ట్ చేసుకోకపోవడం వల్ల, ఇవి వాడడం వల్ల రివర్స్లో పనిచేస్తుంది. మనం ఏదైతే చెప్తున్నా దానికి ఆపోజిట్లో ఉంటుంది. మోషన్ ఫ్రీగా అవ్వదు, బాగా వేడి చేసేసింది అని అంటారు. కొంతమందికి ఇచ్చింగ్ లాంటిది స్టార్ట్ అవుతుంది. కొంతమందికి మనం ఏదైతే ఇప్పుడు హెయిర్ ఫాల్ ఉందంటే అది ఇంకా ఎక్కువ అవుతుంది. ఇదేంటంటే ఇలా అవుతుంది, మీరు ఆముదం వాడమన్నారు కానీ ఆముదం వాడుతుంటుంటే మాకు ఇలా అయ్యింది, ఇంకా మోషన్ అవ్వట్లేదు ఫ్రీగా, మాకేమి రిజల్ట్ లేదు అనేస్తారు. అందుకే ఆముదం అనేది సరిగా ఒక ప్రాసెస్లో అవి సీడ్ సెలెక్ట్ చేసుకోవడం ఒక ఎత్తు, వండడం ఒకటి ఎత్తు, దాని తర్వాత దాన్ని ప్రాసెస్ చేసి మంచి ఇవ్వడం అనేది.
అలా గనక చేస్తే ఈ ఆముదంలో ఉండే రైసిన్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఉన్నప్పుడు, మంచి ఆముదం మనం వాడుతున్నప్పుడు అది స్కిన్ మీద పెడితే స్కిన్ లోపలికి వెళ్ళిపోతుంది, పెనిట్రేట్ అవుతుంది అన్నమాట.
ఓకే.
అంటే ఏ ఆయిల్ లోపలికి వెళ్దు. ఇంతగా ఒక ఆర్గాన్ మీద పెడితే, ఈ సపోజ్ ఇప్పుడు బ్రెస్ట్, మేమేం చెప్తాం, బ్రెస్ట్ క్యాన్సర్స్ తగ్గుతాయి.
అవును మ్యామ్.
బ్రెస్ట్ క్యాన్సర్ కాదు, ఇక్కడ లంప్స్ తగ్గుతాయి, అలాగే ఫైబ్రాయిడ్స్ తగ్గుతాయి, సిస్ట్ తగ్గుతుంది. ఎక్కడైతే మీకు ఎక్స్ట్రా గ్రోత్ ఉందో ఆ గ్రోత్ని ఇది తగ్గిస్తుంది.
ఓకే.
తర్వాత ట్యూమర్స్, ముఖ్యంగా ట్యూమర్స్, అది బ్రెయిన్ ట్యూమర్ కావచ్చు, any tumour in your body, మీ శరీరంలో ఎక్కడ ట్యూమర్ ఉన్నా ఆ ట్యూమర్ మీద డైరెక్ట్గా వేయడమే. సపోజ్ ఎక్కడైనా ట్యూమర్ ఉంది, లేకపోతే పొట్టలో మనం పొట్టకి వేసుకోవాలి, లివర్కి వేసుకోవాలి, లేకపోతే గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయి, లేకపోతే కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి, లేకపోతే బ్యాక్ పెయిన్ ఉంది, నీ పెయిన్స్ ఉన్నాయి, ట్యూమర్స్ ఉన్నాయి, సిస్ట్ ఉన్నాయి, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, అన్నిటికీ కూడా ఎలా వేసుకోవాలి? ఒక కాటన్ కట్ చేసుకోవాలన్నమాట. కాటన్ అంటే దూదే. కాటన్ అంటే చాలామంది కాటన్ బట్ట అనుకుంటున్నారు, క్లాత్ అనుకుంటున్నారు, కాదు.
అవును.
మనకి సర్జికల్ దొరుకుతుంది, అంటే మెడికల్ షాప్లో సర్జికల్గా దూది, ఏదైనా దెబ్బ తగిలినప్పుడు మనం కట్టు వేయడానికి ఆ దూదే వేస్తాం, ఏ దూది అంటే ఆ దూది వేయం కదా. సర్జికల్ దాంట్లో పెద్ద సైజు దొరుకుతుంది మెడికల్ షాప్లో, అది తెచ్చుకొని మనం ఏదైతే ఆముదం ఉందో ఆ ఆముదాన్ని మంచిగా అంతా వేయాలి, అదంతా అబ్జర్బ్ అవుతుంది అన్నమాట. అది ఒక ప్లాస్టిక్ ముక్క కూడా పెట్టుకుని దాని మీద ఈ దూది పెట్టుకుని దాని మీద అంతా వేసి అది బాగా అబ్జార్బ్ అయిన తర్వాత సపోజ్ పొట్టకు వేసుకోవాలంటే ఇలా వేసేసుకోవాలి.
ఓకే.
ఇలా పెట్టేసుకుని ఏదైనా క్లాత్ వేసి కట్టేసుకోవాలి. బ్రెస్ట్కి వేసుకోవాలంటే ఇక్కడ పెట్టేసుకోవాలి సపోజ్. సో లివర్కి వేసుకోవాలి, ఇక్కడ వేసుకోవాలి, కొలోన్కి వేసుకోవాలి, కింద వేసుకోవాలి, లోయర్ అబ్డామెన్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఎవరికైనా సిస్ట్ ఉంది, వాళ్ళు లోయర్ అబ్డామెన్కి ఇక్కడ వేసేసుకోవాలి. రోజు రాత్రి పడుకునేటప్పుడు వేసి పెట్టుకున్నారనుకోండి, పొద్దున్న లేసి తీసి పక్కన పెట్టచ్చు. ఒకసారి ఇది మనం నూనె వేసింది వారం రోజులు వస్తుంది మీకు, అది 1 వీక్ తర్వాత పడేయడమే. ఇప్పుడు ఇది మనం లోపలికి తీసుకోమనట్లేదు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అనే క్వశ్చన్కి ఆముదం వాడితే మిమ్మల్ని లోపలికి తాగండి అని నేను అనట్లేదు, లేదా ఇదేమి మెడిసిన్ అని నేను చెప్పట్లేదు. నువ్వు ఒకటి ఎక్స్ట్రా గ్రోత్ లోపల ఇక్కడ ఉన్నప్పుడు దాని మీద ఇలా ప్యాక్ వేస్తే తగ్గుతుంది.
అవును.
ఒకవేళ తగ్గలేదనుకోండి, తగ్గదు. ఇది ఒక చిన్న ప్రయత్నం. ఇప్పుడు 100 మెంబర్స్ వేసుకుంటే 100 మెంబర్స్ తగ్గకపోవచ్చు, కానీ 90 మెంబర్స్ ఖచ్చితంగా తగ్గుతుంది.
అవును.
అది రెడ్యూస్ అవుతుంది, ఆ పెయిన్ కంట్రోల్ చేస్తుంది. ముఖ్యంగా దీంట్లో నొప్పిని తగ్గించే గుణం ఉంది. లోపలికి బోన్స్ లోపలికి వెళ్ళిపోతుంది ఇది. మీరు ఇక్కడ వేశారనుకోండి, ఈ రిస్ట్ జాయింట్, ఇవన్నీ కార్పల్ జాయింట్స్ ఉంటాయి ఇక్కడ మనకి 6 జాయింట్స్ ఉంటాయి ఇక్కడ, ఈ లోపలికి వెళ్ళిపోతుంది. ఇట్లా ప్యాక్ వేయడం వల్ల రిస్ట్ పెయిన్ ఉంది ఇక్కడ వేసుకోండి, ఈ ఫింగర్స్ కార్పల్ ఈ చిన్న చిన్న జాయింట్స్లో పెయిన్ ఉంది ఈ ఫింగర్కే వేసుకోండి.
ఇలా జాయింట్ పెయిన్స్ ఉంటాయి, కొంతమందికి అర్థరైటిస్ ఉంటాయి, ఇవన్నీ వాచిపోతాయి పాపం. ఇప్పుడు వైరల్ ఫీవర్స్కి చికెన్ గున్యా కూడా వచ్చి వీళ్ళు నొప్పులు తగ్గట్లేదు.
అవును. వచ్చి తగ్గాక నొప్పులు భరించలేరు.
ఏంది వాళ్ళకి వేసుకోండి, ఏమైంది ఒక్కొక్క వేలికి వేసుకుని రాత్రి పెట్టుకుని పడుకోండి, పొద్దున్నే లేసి తీసేయండి, ఓ 10 రోజుల్లోనే మీకు రిజల్ట్ తెలుస్తుంది కదా.
ఎస్. ఎస్.
సో ఆముదం ఉపయోగించే విధానం తెలియాలి. ఆముదం అనేది దీన్ని అసలు మర్చిపోయారు.
అవును.
అంటే మీ చిన్నప్పుడు మీ అమ్మమ్మలు మీ నాయనమ్మలు ఆ టైంకి మీకు ఏమన్నా వెళ్తే అప్పుడైతే వాళ్ళ అంటే ఇది నాకు తెలిసి 75 70 దాటిన కాడి నుంచి ఇది మెల్లమెల్లగా ఆముదం అనేది తగ్గిపోయింది. 1970 వరకు ఆ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఆముదం ఉండేది.
అవును.
చంటి పిల్లలు ఉన్నారంటే ఆముదం ఉండేది, బాలింతలు ఉన్నారంటే ఆముదం ఉండేది, ప్రెగ్నెంట్ అదే కడుపుతో ఉన్న వాళ్ళ ఇంట్లో ఉన్నారంటే ఆముదం ఉండేది. సో ఇంట్లో ఆముదం ఉంటే మనకి ఒక అండగా ఉండేది అనమాట. ఎందుకంటే మోషన్ అవ్వలేదు, పొట్ట బ్లోట్ అయిపోతుంది, అరగట్లేదు, ఏం లేదు సింపుల్గా ఇట్లా అప్లై చేసేవాళ్ళు, లేకపోతే ఒక వేసేసి ఇలా బట్టలాగా వేసేసేవాళ్ళు. ఇప్పుడంటే కాటన్ చెప్తున్నాం, కాటన్ అంటే ఎక్కువ పీల్చుకుంటుంది కాబట్టి వేసేవాళ్ళు. చంటి పిల్లలకైతే ఏముంది, పొట్టకి ఇట్లా రాసేస్తే చాలు. పిల్లలు ఓ గుక్క పెట్టి ఏడుస్తూ ఉంటారు, పొట్ట బ్లోట్ అయ్యి ఉబ్బిపోతుంది పాపం. ఒక్కొక్కసారి మిల్క్ అంటే పాలు తాగే పిల్లలు, చంటి పిల్లలకు కూడా అరగదు, కొన్నిసార్లు అరగవు.
అవును.
సెర్లాక్ కానీ, ఇప్పుడు ఫార్ములా మిల్క్ కానీ నార్మల్ మిల్క్ కూడా ఒకసారి పొట్టనే వచ్చినప్పుడు ఏడుస్తూ ఉంటారు, మనకి అర్థం అవ్వదు.
అవును.
ఈ గ్రైప్ వాటర్ అని ఒకటి వాటర్ ఉంటుంది, ఆ వాటర్ ఇస్తారు.
అవును.
అసలు ఆ వాటర్ రాకముందు మనం ఏం పెట్టేవాళ్ళం, ఆముదమే.
అవును.
ఇంకా బాబుకి ఇబ్బంది అవుతుంది, మోషన్ అవ్వట్లేదు అని అంటే కొద్దిగా ఊరికే అట్లా తీసి ఇట్లా నాలుక నాకిస్తారు, అంటే వేలుతో కొంచెం ఇట్లా తీసి ఇట్లా. అప్పుడు ఉగ్గు గిన్నెలు ఉండే, ఇప్పుడు ఉగ్గు గిన్నెలు వాడుతున్నారో లేదో తెలియదు కానీ ఉగ్గు గిన్నెలు ఉండే. బాగా పిల్లలకి మోషన్ అయ్యి గట్టిగా అవుతుంది అంటే ఆ ఉగ్గు గిన్నెతో కొంచెం ఎంత ఒక ఒక 4-5 చుక్కలు అంతే. చంటి పిల్లలకి అంతకు మించి అవసరం లేదు, 4-5 చుక్కలు. ఏంటి మనం పొట్టకి రాసినా లేకపోతే అప్లై చేసినా కూడా వాడికి తగ్గట్లేదు అని అంటే కొంచెం 4 చుక్కలు నోట్లో ఆ పిల్లర్తో కానీ లేకపోతే ఉగ్గు గిన్నెతో కొంచెం పొద్దున్నే ఫస్ట్ లేస్తారు కదా పిల్లలు, అప్పుడే కాళ్ళ మీద పడుకోబెట్టి వేసేస్తారు అనమాట. వేసి కొంచెం మంచిగా ఇట్లా మసాజ్ చేస్తే హాయిగా ఉంటారు, వాళ్ళకి డైజెషన్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. ఆముదం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. హెడేక్ కూడా చాలా చాలా మంది మైగ్రేన్ హెడేక్తో బాధపడుతూ ఉంటారు.
అవును.
ఇట్లా కట్టుకుని చీకటి కూడా చూడలేకుండా కుచ్చుకుని ఉంటారు. వాళ్ళు ఏమి లేదు, ఇట్లా ప్యాక్ వేసేసుకున్నారంటే చాలు. సో ఎక్కువసేపు వేసుకోవాలి కాకపోతే. అందుకే నేను ఎప్పుడు ఏం చెప్తానంటే మీరు డే టైం వేసుకోకండి, నైట్ వేసుకోండి. నైట్ వేసుకుంటే మీరు ఎక్కువసేపు ఉండొచ్చు. కట్టే పడుకున్నారనుకోండి, పడుకునే ముందు ఎక్కువసేపు ఉండొచ్చు, మనకి ఇబ్బంది కూడా ఉండదు.
మరి అయితే మ్యామ్ ప్రత్యేకంగా ఈ నావెల్లో బొడ్డులో ఒక 4 చుక్కల ఆముదం వేసుకుంటే కనుక చాలా రకాల ఆరోగ్య లాభాలు ఉంటాయంటారు. అది ఎట్లాగా?
నావిల్లో ఒక 2-3 చుక్కలు వేసుకుని కొంచెం ఈ ఫింగర్తో ఇట్లా నా బొడ్డులో కొంచెం ఇలా మసాజ్ చేసుకుని, తర్వాత ఇలా 4 ఫింగర్ ఇలా చేత్తో ఇట్లా పొట్టకి ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల, రోజు రాత్రి పడుకునేటప్పుడు చేసుకోవడం వల్ల ముఖ్యంగా కంటి చూపు బాగా పెరుగుతుంది, సైట్ బాగా తగ్గడం వస్తుంది. దాని తర్వాత డైజెషన్ బాగా అవుతుంది, అసిడిటీ తగ్గుతుంది, అల్సర్ తగ్గుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, కాన్స్టిపేషన్ ఉండదు, డైజెషన్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గుతాయి. డైజెషన్ ప్రాబ్లంలో మనకి డయాబెటీస్ కూడా డైజెషన్లోకే వచ్చింది. సో ఈ బొడ్డులో వేసుకోవడం వలన ఇంత రిజల్ట్ ఉంది మనకి. ఇప్పుడు అందరూ అసిడిటీతో బాధపడుతున్నారు, అందరూ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి మళ్ళీ మెడిసిన్ వేసుకోవాల్సి వస్తుంది. సో ఇది ఆముదం వాడడం వల్ల మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. సో సివియర్గా ఉంది, బాగా సివియర్గా ఉంది వాళ్ళకి ఏం చెప్తాము అని అంటే, ఒక 1 వీక్ జస్ట్ రాత్రి పడుకునేటప్పుడు కొంచెం ఒక 30 ml milk, గోరువెచ్చగా ఉండాలి పాలు. మాకు పాలు పడవు అని అంటే మామూలు రూమ్ టెంపరేచర్ కొంచెం మజ్జిగైనా పర్వాలేదు. మజ్జిగ కూడా వద్దు అనుకుంటే వామ్ వాటర్, కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు ఏదైనా కొంచెం గోరువెచ్చగా చేసుకుని దాంట్లో 3 టీ స్పూన్లు, టేబుల్ స్పూన్ కాదు, టీ స్పూన్ అంటే చిన్న స్పూన్లు, ఒక 3 నుంచి 4 వేసుకోవచ్చు, కలుపుకుని తాగేయాలి. ఇలా తాగితే మోషన్స్ అయిపోతాయా? ఏం అవ్వవు. ఒక్క మోషన్ మార్నింగ్ లేవగానే అవుతుంది అంతవరకే. కానీ ఇలా తాగడం వల్ల ఏమవుతుంది అంటే ముఖ్యంగా మీ లోపల కొలోన్ ఉంటుంది కదా, మీ ఇంటెస్టైన్స్ అన్ని మాయిశ్చరైజర్ అవుతాయి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత జాయింట్ పెయిన్స్ ఎందుకు వస్తున్నాయి? ఈ మోకాళ్ళు మెయిన్ పెద్ద జాయింట్స్ అంటే మనకి 2 మోకాళ్ళే కదా, ఈ మోకాళ్ళు అరిగిపోతున్నాయి. ఎందుకు అరిగిపోతున్నాయి అంటే మీ కొలోన్లో మీ పెద్ద ప్రేగులు డ్రై అయిపోతున్నాయి, దాని లోపల మాయిశ్చరైజర్ లేదు. సో ఈ డ్రై అవ్వకుండా, ఇవి డ్రై అయిపోవడం వల్ల ఇమీడియట్గా ఇక్కడ కూడా డ్రైనెస్ అయ్యి గుజ్జు తగ్గుతుంది, ఈ మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. అందుకే ఎప్పుడు కూడా మన పేగులు మాయిశ్చరైజర్ అంటే లూబ్రికెంట్ అనేది ఉండాలన్నమాట. డ్రై అవ్వకూడదు. కానీ ఏజ్ పెరిగే కొద్దీ డ్రైనెస్ ఉంటుంది. అందుకే ఇప్పుడు 60 ఏళ్ళు వాళ్ళు మనకు ఉన్నారనుకోండి, 60 ఏళ్ళు 70 ఏళ్ళు అలా ఉన్నారనుకోండి, రాత్రి పడుకునేటప్పుడు అంత ఒక స్పూన్ ఆముదం రోజు వాళ్ళకి ఇచ్చేసేయాలి పడుకునేటప్పుడు తాగమని చెప్తే. ఫ్రీ మోషన్ అవుతుంది, ఆ డ్రైనెస్ ఉండదు, ఈ జాయింట్ పెయిన్స్ ఉండవు, ఈజీగా మూవ్ అవుతూ ఉంటాయి ఈ జాయింట్స్ ఇవన్నీ కూడా. ఈ ఆముదం మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా ఎవరికైతే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయో, ఆల్రెడీ అరిగిపోయో ఏదో విధంగా ఏజ్ వలన ఉన్నవాళ్ళు లోపలికి తీసుకోవాలి. ఎన్ని రోజులు? వారం 10 రోజులు లోపలికి తీసుకోండి, తర్వాత ఆపేసేయండి. లేదా 1 వీక్ తీసుకుని ఆపేసేయండి. రోజు ఈ మోకాళ్ళకి ప్యాక్ లాగా వేసుకోండి. ఏది దూదికి పెట్టుకుని ఆ దూది డైరెక్ట్గా మసాజ్ ఏం చేయదు, ఇట్లా రెండు వేసి ఏదైనా క్లాత్ వేసి కట్టేసేయండి.
ఇలా మీరు ఓ 10 రోజులు చేయండి. 10 రోజులు చేసినప్పుడు ఆగండి, కొన్ని రోజులు మళ్ళీ గ్యాప్ ఇవ్వండి. ఏం 10 రోజులకి ఏం తగ్గిపోవు, కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ మంత్, ఈ నెలలో చేస్తే మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ 5 డేస్ ఆముదం తాగండి. నెక్స్ట్ మంత్ ఇప్పుడు జనవరిలో చేశారనుకోండి, ఫెబ్లో మళ్ళీ ఓ 5 రోజులు ఆముదం తాగండి, మళ్ళీ ఒక వారం రోజులు మోకాళ్ళకి ప్యాక్ వేసుకోండి. మళ్ళీ మార్చిలో సేమ్ అంతే 5 రోజులు తాగండి, మళ్ళీ మోకాళ్ళకి ప్యాక్ వేసుకోండి. ఇలా మీరు ఒక 6 నెలలు చేయండి, 6 మంత్స్ చేయండి, చాలా బాగుంటుంది. లేదు మీకు పెయిన్ ఎక్కువగా ఉందంటే 1 మంత్ రోజు వేసుకోవచ్చు. మధ్యలో ఒక్కొక్కసారి గ్యాప్ వచ్చినా ఏం ప్రాబ్లం, 1 మంత్ రోజు వేసేసుకోండి. 1 మంత్ రోజు ప్యాక్ వేసుకోవడం ఏముంది, అదేమన్నా మంద ఏం కాదు కదా. రాత్రి పడుకునేటప్పుడు ప్యాక్ వేసేసుకోండి. 1 మంత్ తర్వాత ఆపేసేయండి. ఆపేసిన తర్వాత నెక్స్ట్ మంత్ మళ్ళీ ఒక వారం రోజులు నొప్పి అది ఏమన్నా ఉంటే అలా మీరు రెగ్యులర్గా కొన్ని రోజులు అలా చేయడం వల్ల మీ నొప్పులు మెల్లమెల్లగా తగ్గుతాయి.